హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే ఐస్ క్రీమ్ అన్నమాట. muskmelon తోటి ఐస్ క్రీము. ఎండాకాలం అయితే వచ్చేసింది కదా, ఎండలు అయితే బాగా మండిపోతున్నాయి. ఈ ఎండలకి చల్ల చల్లగా ఏదైనా తింటే బాగుంటుంది కదా. పిల్లలు కూడా స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి చల్లగా తినాలని అనుకుంటున్నారు. సో అందుకే ఈరోజు muskmelon తోటి ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే ఇంట్లో ఉండే వాటితోటే సింపుల్గా తయారు చేసుకోవడం ఎలానో చూసేద్దాము. ముందుగా మీడియం సైజ్ కర్బూజకాయనైతే తీసుకొని దాంట్లో ఉన్న గింజలన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని దాంతో కర్బూజకాయలో ఉన్న గుజ్జును మొత్తం తీసుకోవాలి. ఇలా తీసుకున్న గుజ్జుని ఒక మిక్సీ జార్లో వేసుకొని దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇది మొత్తం గ్రైండ్ చేసుకోవద్దు, దాంట్లో కొంచెం పల్ప్ మాత్రం పక్కకు తీసి పెట్టుకొని మిగిలింది మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్ప్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక హాఫ్ లీటర్ వరకు పాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పాలు కొంచెం వేడైన తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక్కొక్క త్రీ టేబుల్ స్పూన్స్ వరకు పాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పక్కకు తీసి పెట్టుకున్న పాలలోకి కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. ఏ ఫ్లేవర్ అయినా పర్వాలేదు. దాన్ని ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. పాలు రెండు మూడు సార్లు ఇలా పొంగొచ్చేలాగా చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిక్చర్ ఉంది కదా, అది దాంట్లో వేస్తూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక త్రీ స్పూన్స్ వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా మిక్స్ చేసుకుంటూ ఉంటే మొత్తం దగ్గరికి పడిపోతుందన్నమాట, కొంచెం చిక్కగా అవుతుంది. చూడండి, బాగా చిక్కగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఈ మిక్చర్ మొత్తం బాగా చల్లారాలి. ఇప్పుడు ఇది బాగా చల్లారిపోయింది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా, అది మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కర్బూజకాయ పల్పును కూడా వేసుకోవాలి. ఇవి రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. దీంట్లో కొంచెం పల్పు మనము మిక్సీ వేసుకోకుండా పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా ఈ పల్పుని ఇలా వేసుకోవటం వల్ల మనము ఐస్ క్రీమ్ తినేటప్పుడు అక్కడక్కడ ఆ ముక్కలు తగిలితే చాలా బాగుంటుంది అన్నమాట. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే జీడిపప్పు వేస్తున్నాను అన్నమాట. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీన్ని ఐస్ క్రీమ్ మౌల్స్ ఉంటాయి కదా, దాంట్లో వేసుకోవచ్చు. నేనైతే ఇందాక మనము గుజ్జు తీసేసాం కదా muskmelon, దాంట్లో వేస్తున్నాను.
లేదు అంటే దీన్ని ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసుకొని చల్ల చల్లగా ఇలా కూడా తాగేయచ్చు, చాలా బాగుంటుంది. మస్క్ మిలన్లో మొత్తం నిండుగా పోసేసుకొని పైన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇందాక మనం క్యాప్ కట్ చేసాం కదా, దాన్ని పెట్టుకొని ఫ్రీజర్లో ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ పెట్టామంటే ఐస్ క్రీమ్ లాగా రెడీ అయిపోతుంది. ఒక సిక్స్ అవర్స్ తర్వాత తీస్తే ఇలా ఉంది, మొత్తం గడ్డగట్టుకుపోయిందనమాట, అస్సలు రావట్లేదు. సో దీన్ని కట్ చేయాలి అంటే మనం నైఫ్ని హాట్ హాట్ వాటర్లో పెట్టేసుకొని కట్ చేయాలి, లేదంటే అస్సలు రాదు. ఇలా హాట్ హాట్ వాటర్లో నైఫ్ని పెట్టుకొని కట్ చేసుకోవాలి. లేదు అంటే ఒక ఫైవ్ మినిట్స్ బయట పెట్టుకున్నారంటే బాగా చల్లగా ఉన్నది మొత్తం కొంచెం తగ్గుతుంది కదా, అప్పుడు ఈజీగా కట్ అయిపోతుంది. చూడండి, ఇదైతే నేను ఫ్రిడ్జ్లోంచి తీయంగానే కట్ చేసేసాను. ఇప్పుడు కట్ చేస్తుంది మాత్రం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కట్ చేశాను, చాలా ఈజీగా కట్ అయిపోతుంది. సో మీరు ఇలాగైనా ట్రై చేయండి, లేదంటే హాట్ వాటర్లో నైఫ్ పెట్టి కట్ చేసినా కానీ ఈజీగా కట్ అవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మధ్య మధ్యలో పల్పు అలాగే జీడిపప్పు కూడా వేసాం కదా, అది కూడా తగులుతూ చాలా బాగుంది. మా పిల్లలకైతే బాగా నచ్చేసింది అనమాట, బాగా తిన్నారు, సూపర్ ఉందని కూడా చెప్తున్నారు. సో ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం please follow Ashwini Adda YouTube channel. Thank you for watching.